అందరికీ నమస్కారం. కాపు జేఏసీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపు సంఘాలతో చర్చించి రానున్న ఎన్నికల్లో ఏ పార్టీ మనం సపోర్ట్ చేయాలి, ముఖ్యంగా కాపు సామాజిక వర్గం అనేది రాష్ట్రంలో అత్యధిక సంఖ్యాబలం కలిగిన ఉన్న, అంటే సుమారు 18 నుంచి 20% రాష్ట్రంలో సంఖ్యాబలం ఉన్న జాతి మాది. మేమందరం కలిసి ఈసారి ఎన్నికల్లో ఏ పార్టీ చేస్తే బాగుంటుందని ఆలోచన చేస్తూ మరి జేఏసీ సభ్యులను నేను ఆర్ఎన్ ప్రకాష్, అలాగే ఉద్యమ నాయకులు మా జేఏసీ సభ్యులు ఆకు రామకృష్ణ గారు, వాసి యేసుదాస్ గారు, అలాగే అన్నే వెంకట్రావు గారు, మిగిలిన మిత్రులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆయా ప్రాంతాల్లో నాయకులతో సమన్వయం తీసుకుంటూ మేము పూర్తి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎన్డీఏ కూటమికి ఎందుకు కాపులు కానీ ఇతర సామాజిక వర్గాలు కానీ సపోర్ట్ చేయాలని ఆలోచనతో మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేము రెండు అంశాలు, ఒకటి మా జాతి ప్రయోజనాలు, రెండు రాష్ట్ర ప్రయోజనాలను ఆలోచన చేసుకుని ఎన్డీఏ కూటమి మేము సపోర్ట్ చేయాలనుకుంటున్నాం. ముందుగా మా జాతి ప్రయోజనాలు చూసినట్టయితే గతంలో తెలుగుదేశం పార్టీ కాపులకు సంబంధించి రిజర్వేషన్ అంశం కానివ్వండి, లేకపోతే అనేక ఆర్థిక ప్రయోజనాలు కల్పించడం కానివ్వండి, చిత్తశుద్ధితో పనిచేస్తుందని అప్పట్లో మేము గమనించలేకపోయినా మాకు రోజులు గడిచిన తర్వాత ఈ ప్రభుత్వం చూసిన తర్వాత ఏ కోల్పోయి మాకు అర్థమైంది. ముఖ్యంగా రిజర్వేషన్ సంబంధించి ఎఫ్ కేటగిరీలో, బీసీ కేటగిరీ ఎఫ్ కేటగిరీలో పెట్టి 5% ఇవ్వడానికి ప్రయత్నం చేసి ఒక బిల్లు చేసి దాన్ని ఢిల్లీ పంపడం జరిగింది. అది అమలు కాని పక్షంలో అమలు అవడానికి ఆలస్యం అవుతున్న సమయంలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మోడీ గారు ఈడబ్ల్యూఎస్ కింద 10% రిజర్వేషన్ ఇస్తే ఆ రిజర్వేషన్లో 5% కాపులకి రిజర్వేషన్ కల్పిస్తూ బిల్లు నెంబర్ 14/2019 చట్టం చేసి ఆ చట్టాన్ని అమలు చేయడానికి 8/3/2019 తేదీన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా జీవో కూడా జారీ చేయడం జరిగింది. అలాగే కాపు కార్పొరేషన్ సంబంధించి వివరాలు కూడా రామకృష్ణ గారు చెప్తారు. అనేక ప్రయోజనాలు మాకు ఇచ్చినవి కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తాన్ని కూడా తొంగలో తొక్కి, పైగా ముఖ్యమంత్రి గారు అప్పట్లో పెద్ద అబద్ధం ఆడారు. ఈ కాపు రిజర్వేషన్ అంశం స్టేట్ గవర్నమెంట్ సంబంధించింది కాదు, కేంద్ర ప్రభుత్వం సంబంధించి నేనేం చేయలేకపోతున్నాను, కానీ కాపులకు సంబంధించి సంవత్సరానికి 2000 కోట్ల రూపాయలు కార్పొరేషన్ ఇస్తూ ఆ నిధులు ప్రత్యేకంగా కాపులు ఖర్చు పెడతానని చెప్పడం జరిగింది. ఆ నిధులు లేవు, మా రిజర్వేషన్ లేదు. తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన చట్టం చేసిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కూడా మాకు లేకుండా చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. మాకు అధికారంలో కానీ, రాజకీయ పదవుల్లో కానీ, లేదా సోషల్ స్టేటస్ లో కానీ, అధికార పదవులు ఇవ్వడంలో కానీ తీవ్రంగా మనం నిర్లక్ష్యం చేశారని మేము గమనించాము. ముఖ్యంగా కౌలు రైతులు కూడా ఆయన వర్ణ వివక్ష చూపించి అగ్రవర్ణాలు, ఇతర వర్ణాల కింద చూపించడం వల్ల కౌలు రైతులు అంటేనే ఏది చేయగలరా లేదో గౌరవంగా బతుకుతా అని చెప్పేసి ఏ క్యాస్ట్ అయినా కూడా ఎస్సీ కావచ్చు, బీసీ కావచ్చు, అగ్రవర్ణాలకి చాలా కౌలు రైతు అయితే ఆ కౌలు రైతులకు సంబంధించిన ప్రయోజనాలు కూడా ఎక్కువ మంది కాకుండా కౌలు రైతులకు వచ్చే ప్రయోజనం కూడా లేకుండా చేశారు. కాబట్టి మేము ఈ విషయాన్ని ఖండిస్తూ వారి అంటే వైసీపీ పార్టీ మాత్రం కాపులు ఎవరు కూడా ఓటు వేయడానికి సిద్ధంగా లేరని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కాపులందరూ కూడా కూటమికి ఓటు వేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే జాతి దేశ రాష్ట్ర ప్రయోజనాలు చూసినట్టయితే ఇవాళ మనం గమనిస్తున్నాం, ఆర్థిక వ్యవస్థ కానీ, ప్రభుత్వ వ్యవస్థలు కానీ, అలాగే శాంతి భద్రత కానీ అధోగతికి వచ్చి అధమ స్థాయికి ఉండి, అంటే అక్షర క్రమంలో మొదటి స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఇవాళ అన్ని రంగాల్లో కూడా వెనకబడిపోయి అధమ స్థాయికి వచ్చి ఆఖరి క్రమంలోకి వెళ్ళిపోయిన పరిస్థితుల్లో ఈ రోజుని మరి దేశ గౌరవాన్ని కానీ, దేశ ప్రతిష్టను కానీ, దేశాభివృద్ధిని కానీ చాలా ముందుకు తీసుకెళ్ళిన మోడీ గారు ఒకవైపు, అలాగే గొప్ప విజనరీ, గొప్ప రిఫార్మిస్టు, మరి సంక్షేమాన్ని అభివృద్ధిని రెండింటిని కూడా సంపాదనలో ముందుకు తీసుకెళ్ళగల గొప్ప అడ్మినిస్ట్రేటర్, దూరదృష్టి గల నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పక్కనే, అలాగే ఈ కూటమి ఏర్పడంలో ప్రధాన పాత్ర పోషించి ఎక్కడ తగ్గాలో అవసరమైతే తను త్యాగం చేసి స్వార్థరహితంగా ఈ రాష్ట్ర ప్రయోజనాన్ని ఆశిస్తూ మరి పవన్ కళ్యాణ్ గారు జనసేన ఒకవైపు ఉండి ముగ్గురు కలిసి కూటమిగా ఏర్పడి డబుల్ ఇంజిన్ ప్రభుత్వం అయితే ఈ రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని పూర్తిగా నమ్ముతున్నాం. ఎందుకంటే కేంద్రంలో ఉన్న పార్టీ ఉన్న ప్రభుత్వంతో రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం కూడా సఖ్యంగా వెళ్తే కనుక అభివృద్ధి చాలా తొందరగా జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రయోజనాలు కావాలంటే మా జాతి ప్రయోజనాలు కానీ ఆశించి ఈ రోజు కూటమికి కాపులందరూ కూడా ఓటేయాలని మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ అన్యాయం కేవలం కాపుకే కాదు, అన్ని వర్గాలు కూడా. బీసీ సోదరులకు ఉందంటే బీసీ సప్లైను అమలు చేయట్లేదు, ఎస్సీ ఎస్టీ సోదరులకు ఎస్సీ ఎస్టీ సప్లైను అమలు చేయట్లేదు. ముఖ్యంగా ఎస్సీకి సంబంధించి సుమారు 27 పథకాలు ఈ ప్రభుత్వం పక్క పెట్టడం జరిగింది. ఈ మాదిరి అన్ని వర్గాల ప్రజలకు అన్యాయం చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని గద్దెదించాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిగా ఉందని మేము భావిస్తూ, ఇక్కడ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ కూడా కూటమికి ఓటేసి కూటమిని పెద్ద ఎత్తున విజయం సాధించాలనే ఉద్దేశంతో మేము యాత్ర చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మరి ఇటు గ్లాస్ గుర్తు జనసేన పార్టీ కానీ, కమలం గుర్తు బీజేపీ పార్టీ కానీ, సైకిల్ గుర్తు కాంగ్రెస్ పార్టీ కానీ
తెలుగుదేశం.
టీడీపీకి ఓటేసి పెద్ద ఎత్తున గెలిపించాలని కోరుతూ ఇక్కడ మరి పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేస్తున్న భరత్ గారు టీడీపీ అభ్యర్థిగా, అలాగే వివిధ మన పార్లమెంట్ పరిధిలో ఉన్న అన్ని శాసనసభ్యులు కూడా కూటమి అభ్యర్థులకి ఓటేసి పెద్ద ఎత్తున గెలిపించాలని కోరుతూ పెద్దలు సెలవు తీసుకుంటాయి.
అందరికీ నమస్కారం. నేను రాష్ట్ర కాపు జేఏసీలో మరి పాత్ర వహించి ఉద్యమాల్లో అనేక ప్రముఖ పాత్ర వహించిన ఆకు రామకృష్ణగా కాపు సమాజానికి, రాష్ట్ర ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ ద్వారా ప్రజాస్వామ్యంలో 5 సంవత్సరాలకి తమ భవిష్యత్తు నిర్దేశించుకునేటటువంటి ఒక కార్యక్రమం ఇప్పుడు జరగబోతా ఉంది. సార్వత్రిక ఎన్నికలు మన ముందు ఉన్నాయి. కాబట్టి ఈ ఎన్నికల సందర్భంగా మన భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు నిర్ణయించే సమయం ఆసన్నమైంది. కాబట్టి గతంలో జరిగిన పరిణామాలు ఒకసారి విశ్లేషిస్తే కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి మీద మేము అనేక ఉద్యమాలు చేసి కాపు కార్పొరేషన్ సాధించడం జరిగింది. కాపు కార్పొరేషన్ ద్వారా ఏటా 1000 కోట్ల రూపాయల బడ్జెట్లో కేటాయించి కాపుల యొక్క భవనాలు, కాపులకి 1,00,000 రూపాయల సబ్సిడీతోటి రుణాలు, కాపులకి విదేశీ విద్య, మరి కాపులకు సంబంధించినటువంటి అనేక కాపు భవనాలు ఇవన్నీ కూడా ఆ రోజున పోరాడి సాధించుకోవడం జరిగింది. అదే కాకుండా ప్రధానంగా ఉన్న రిజర్వేషన్ ఇష్యూలో బీసీ రిజర్వేషన్ని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర